బాబాయ్ నమస్తే. బాబాయ్ మీ పేరు?
సత్యనారాయణ.
ఏ పని చేస్తారు?
కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తారు. బాబాయ్ ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన బాగానే ఉందండి. రోడ్లు కూడా బాగున్నాయి, చక్కగా వేశారు. బియ్యం ఒకటేనండి, అది కొంచెం అక్కడికి వెళ్ళి ఇబ్బందిగా ఉంది మాకు.
ఈ ఒకటి కొద్ది ఇబ్బంది అయింది. అంటే రేషన్ వ్యాన్లు తీయడం వల్ల కొద్ది ఇబ్బంది అయిందా, లేదంటే షాపులు పెడతాం వల్ల ఇబ్బంది ఉందా?
షాపులు కాదు, రేషన్ బియ్యం వ్యాన్లు తీయటం వల్ల మాకు ఇబ్బందిగా ఉంది.
వ్యాన్లు తీయడం వల్ల.
అదండి.
అంటే వ్యాన్లు అంటే ఏ రకంగా బాగుంది?
వ్యాన్లు అనేది ప్రతి వీధికి వస్తున్నాడు, ఇంటింటికి వచ్చేసి రండి మీ నలుగురు రండి సార్ అని చెప్తే నలుగురు ఇస్తున్నాడు. మళ్ళీ ఇంకా అటుకు వెళ్తున్నాడు, ఇంకో చోటుకి వెళ్తున్నాడు. అలాగే
అంటే వ్యాన్ ఒక చోటే ఉండి అక్కడికే వెళ్ళాలి, లేదంటే ఆ వ్యాన్ దగ్గరికి వెళ్ళకపోతే ఆ నెల రేషన్ లేదనే వాళ్ళు అంట కదా.
లేదండి, అలా అనేవాళ్ళు కాదు. ఎక్కడికైనా తీసుకుని ఎక్కడైనా ఇచ్చేవాళ్ళు అండి, ఎక్కడైనా సరే.
ఎక్కడైనా ఇచ్చేవాళ్ళ?
ఇక్కడ కాకపోతే ఇంకో చోటుకి వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు. అదొకటి అదొకటి రోడ్డు బాగుంది.
ఇప్పుడు షాప్ ఇప్పుడు షాపులు పెట్టి షాపుల దగ్గర తీసుకుంటే వాళ్ళు వచ్చే ఇబ్బంది ఏముంది?
షాపుల వల్ల ఇబ్బంది అంటే ఇరవై మంది వచ్చినప్పుడు ఒకళ్ళకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అతనే మళ్ళీ బియ్యం పోయాలా, అతనే మళ్ళీ ముద్ద వేయించుకోవాలా, అది కష్టం అయిపోతుంది, లేట్ అయిపోతుంది బాగా బాగా.
పదిహేను రోజులు టైం పెట్టారు కదా, ఎప్పుడైనా తీసుకోవచ్చు కదా.
పదిహేను రోజులు టైం పెట్టారు. ఆ టైంలో ఇప్పుడు ఊరు వెళ్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం కదండి, టైం కుదురుతుంది.
సరే బాబాయ్, అంటే వ్యాన్లు ఉంటేనే బాగుండేది
వ్యాన్ అంటే బాగుంటుంది.
అన్నారు. ఇప్పుడు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీలు చాలా మంది అరెస్ట్ అవుతా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వాంటెడ్గా వైఎస్ఆర్సీపీ పార్టీలను అరెస్ట్ చేస్తూ ఉంది. ఇక రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. కావాలని చెప్పి కక్షపూరిత రాజకీయాలు దౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్పి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ నినాదాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు
ఏమంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి పనే ఉందండి, వాళ్ళ నాయకులకు పనే ఉంది. ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాలు వెలగబెట్టి అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధనలు, ఇంటి దగ్గర అరెస్టులు చేయటాలు, అర్ధరాత్రి గోడలు దూకించి అరెస్టులు చేయటాలు, ఇవన్నీ చేసింది ఎవరు? YSRCP party, Jaganmohan Reddy government చేసింది. అంతే తప్పించి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనేది అసలు ఏమాత్రం కూడా అక్రమ అరెస్టులు చేయదు. అలాగే ఇటువంటి అర్ధరాత్రి పోలీసులు వెళ్ళి ఇళ్ల దగ్గర నుంచి తీసుకురావటాలు ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం చేసే పనులు కాదండి అవి. అది వైఎస్ఆర్సీపీ చేసే వైఎస్ఆర్సీపీ పార్టీ చేసే పనులు అంతే తప్పించి వీళ్ళ మీద కక్షపూరితం ఏంటండి? ఇప్పుడు ఎవరు చేసుకున్నా ఇది వాళ్ళు అనుభవించాలి తప్పదు. ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనలో వీళ్ళు ఏ అయితే ఇప్పుడు ఏ అయితే అక్రమ, ఇప్పుడు వంశీ ఉన్నాడండి, సరదాగా అరెస్ట్ చేయలేదు, చట్ట ప్రకారంగా అరెస్ట్ చేశారు. చట్ట ప్రకారంగా అరెస్ట్ చేసి అతను తీసుకొని జైల్లో పెట్టారు. అలాగే ఇప్పుడు రేపో మాపో కొడాలి నాని గారు కావచ్చు, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే పేర్ని నాని గారు కావచ్చు, అలాగే రోజా మేడం గారు కావచ్చు, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని చట్టపరంగా అరెస్ట్ అవుతారు, చట్టపరంగా చర్యలు ఉంటాయి. ఇందుట్లో ఏమాత్రం కూడా డౌట్ లేదు.
సార్? లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
సార్, ఇప్పుడు ఉన్న ఆధారాలను బట్టి చూస్తే మ్యాక్సిమం అరెస్ట్ అయ్యే పరిస్థితులే కనపడుతున్నాయి. దీని మీద ఏంటంటే ఇప్పుడు రాజుగారు ఉండగా భటులు ఎందుకు ముందుకెళ్తారండి? ఆయన ఆజ్ఞ ఇవ్వాలిగా. ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి జగన్మోహన్ రెడ్డి గారు నాకేం తెలీదు, నాకు దాంట్లో సంబంధం లేదంటే అసలు నాయకుడు నువ్వు, రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు, నీ ప్రమేయం లేకుండా చీమ కూడా కదలదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కా అంటే కా, కీ అంటే కీ. ఈరోజు కూడా కొంతమంది ఆయన వెనకాతలు ఉండి మరి దేనికో భజన కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు చాలా నష్టపోతారు రాబోయే రోజుల్లో. ఆ భజన కార్యక్రమాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చట్ట ప్రకారంగా చాలా నష్టపోతారు, అరెస్టులు కూడా చేస్తారండి.
Okay, thank you sir.